సరిగ్గా ఈ పక్వానికి వచ్చేటప్పటికి శుభ్రంగా దాడి చేసి మొత్తం దోసుకుపోయేవారు. శ్రమ వీళ్ళదే, ఫలాలు వాళ్ళేయండి. అంత దారుణంగా దుర్మార్గంగాను ఇశ్రాయేలు ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టారండి. కానీ దేవుడు ముందు చెప్పాడు, వీటిని జయించండి. జయించమంటే వీళ్ళు సహవాసం చేయటం మొదలుపెట్టారు. సహవాసం చేయటం వల్ల ఏమైంది, వాళ్ళు చివరి వరకు కూడా వీటితోనే పోరాడవలసిన పరిస్థితి వచ్చిందండి. మనం ముందుగానే మనం బలవంతులుగా కనుక వీటిని జయించామనుకోండి, ఇవి మనల్ని ఏం చెయ్యవు. కానీ మనం ఇక నిర్లక్ష్యం చేసి వీటిని మనం అలా వదిలేసామనుకోండి, అదేం చేస్తుందో వదిలేసామనుకోండి, మీ సామెత చూడండి, ఏకు మేకే కూర్చుంటుందండి.